ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి మే మంత్ వీకెండ్లోకి వచ్చాం, ఇంకా చివరి వారం మిగిలి ఉంది. మరి ఫౌండర్స్, మరి కంపెనీ లాంచింగ్ ఎప్పుడా, అదేవిధంగా మనకు వచ్చే బోనస్ అమౌంట్ ఎప్పుడెప్పుడు అందుతుందా అని ఆతృతగా చూస్తూ ఉన్నారు. అయితే ఫౌండర్స్, మరి ఇప్పటి వరకు జరిగినది ట్రైలర్ మాత్రమే. మరి నిజమైన ఇంకా సినిమా అసలు మొదలు కాలేదు. మనందరం ఆ క్షణం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ప్రపంచంలో మరి ఇప్పటి వరకు కంపెనీని మరి లాంచ్ అవ్వడానికి దేవుడు తప్ప ఎవరు ఆపలేరు అనేది వాస్తవం. మరి యాస్ గారి ఆ వ్యాపార నమూనా అంటే ఓఎస్ను అందరి ప్రయోజనం కోసం మరి డిజైన్ చేశారు. తన సూపర్ ట్యాంక్తో, తన దగ్గర ఉన్న తెలివితో ఈ వ్యాపార వేదికలో ప్రతి ఒక్కరూ విజయం సాధించబోతున్నారు. అందుకే ఓఎస్ నినాదం, దాన్ని గెలవడానికి మేము దానిలో ఉన్నాము. డియర్ బిలియనీర్స్, మనం మాట్లాడుకున్న చెప్పుకున్న అన్ని విషయాలు 100% నిజమైన మాటలే. మన వ్యాలెట్లు మరి ఓ కాయిన్స్తో లోడ్ కూడా అయ్యాయని న్యూస్ వినపడతా ఉంది. సైట్ పరంగా కూడా అన్ని పనులు పూర్తయిపోయినాయి. ఎల్సీ మెంబర్లు చెప్పే అన్ని విషయాలు కూడా యాస్ సార్ దగ్గర నుంచి వచ్చినవే. కొందరు గుర్తుపెట్టుకోవాలి, కొందరు నెగిటివ్గా ఆలోచన చేసేవాళ్ళు, ఇంకా సందేహాలు అనుమానాల్లో ఉన్న వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏదంటే, యాస్ గారి దగ్గర నుంచి వచ్చిన విషయాలే ఎల్సీ మెంబర్స్ మనకు చెప్తా ఉన్నారు. ఇక మనకు రావాల్సిందంతా న్యూ AIOS update version మాత్రమే. అది ఎప్పుడెప్పుడు వస్తూ ఉంది, వస్తుంది, అదేవిధంగా పాపప్లో ఈ విషయాలు ఎప్పుడు వస్తాయి అని మనం చూస్తూ ఉన్నాం. అదొక్కటి ఓపెన్ అయిందనుకోండి, వితిన్ 1-2 రోజుల్లోనే అన్ని విషయాలు జరిగిపోతాయి. అయితే ఆ ఆలస్యం మరి ఎక్కడ పెండింగ్ ఉందో చివరిగా మరి తెలియట్లేదు. అది ముందుకు సాగాలని అయితే మనం కోరుకుందాం. మరి మనందరం ఫౌండర్స్ మరి చివరిగా మన దేవుళ్ళను ఆ విధంగా ప్రార్థించి వేడుకుంటే, దైవబలం తోడుంటే అన్ని ఆటంకాలు తొలగిపోయి ఖచ్చితంగా జీవితాల్లో తొలి పేమెంట్ తీసుకొని సంతోషంతో ఉండబోతున్నారు. ఆ మార్గం, ఆ దారి ఏర్పడబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ నెలలో ఖచ్చితంగా మనం విన్ అవ్వబోతున్నాం, ఒక విత్డ్రా కూడా తీసుకోబోతున్నాం అనేది నాకున్న నమ్మకం. ఖచ్చితంగా ప్రతి సవాల్ తర్వాత ఒక కొత్త ఉదయం ఉంటుంది. ఇప్పుడు ఆ ఉదయం చాలా దగ్గరలో ఉంది. మరి onpassive యొక్క అందమైన ఫౌండర్స్ అందరికీ హృదయపూర్వక ప్రార్థనలు. ఇన్ని రోజుల మీ విశ్వాసం, మీ సహనం, మీ ఓపిక, మీ ధైర్యం మిమ్మల్ని విజయం వైపు తీసుకెళ్తున్నాయి. కాబట్టి అది మామూలు విజయం కాదు. మరి ఎదురు చూసే ప్రతి ఒక్కరికి ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లే విజయం. గమ్యం కొన్ని అడుగుల దూరంలోనే ఉంది. ఎక్కడ నిరాశపడకండి, ముందుకు సాగండి, కదులుతూ ఉండండి, విజయం ఖాయం. మరి అప్డేట్లు సమాచారం కోసం ప్రతి ఒక్కరూ మరి నిజంగా బ్యాక్ ఆఫీస్ను ఫాలో అవ్వాలి. ఇంకా ముఖ్యంగా ఈ వీడియోలో క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన కొన్ని వాక్యాలు మీ జీవితాలు స్వీట్ మార్కులుగా మారబోతున్నాయి. మా విజయాలు చరిత్ర పుస్తకాల్లో రాయబడతాయి ఖచ్చితంగా. అలాంటి దమ్మున్నదే మన కంపెనీ. టెక్నాలజీలో రారాజుగా దూసుకెళ్ళబోతుంది. Internet of king of internet అని చెప్పుకోవచ్చు. మరి మీ హోదా కూడా, మీ విలువ కూడా మరి పబ్లిక్లో ఎలా ఉండబోతుందంటే, మీడియా మీ ఇంటర్వ్యూల కోసం, మీ ఆటోగ్రాఫ్ల కోసం క్యూ కడతారు. ఒక onpassive ఫౌండర్ వాల్యూ అంటే అలా ఉండబోతుంది. మీరేదో ఆషామాషి అని కొందరు అనుకుంటా ఉన్నారు, ఏదో $200 వచ్చినా $300 వచ్చినా మేలని. దయచేసి ఒక చిన్న అంగడిలాగా అలాంటి పరిస్థితిని ఊహించుకోకండి. మనది ఒక కార్పొరేట్ టెక్నాలజీ కంపెనీ, అది కూడా వరల్డ్ వైడ్. మరి అలాంటి కంపెనీలో ఉండి మరీ అలాంటి పిరికి మాటలు మాట్లాడకండి దయచేసి. నిష్క్రియాత్మక కంపెనీలపై ఆదాయ సునామీ చూడబోతున్నారు ఖచ్చితంగా. మరి అందరి వ్యాలెట్ల వెనక లెక్కలు నడుస్తూ ఉన్నాయి. మీరు ప్రపంచ ఆర్థిక సమస్యల యొక్క చెత్తను ఉడికించబోతున్నారు. మీ వ్యవస్థాపకులు ప్రపంచాన్ని మార్చబోతున్నారు. క్రిస్ జాన్సన్ సార్ ఇంటర్వ్యూలో క్లియర్గా ఇలాంటి మరి వాక్యాలు అయితే వచ్చాయి, అర్థం చేసుకోవాలి. మీకు ఇక్కడ డైరెక్ట్గా అన్ని విషయాలు ఎవరు చెప్పరు, వాళ్ళ లాంగ్వేజ్లో క్లూలు ఈ విధంగా హింట్ రూపంలో ఇస్తారు. కాబట్టి ఆదాయ సునామీ వస్తూ ఉంది అంటున్నాడు. మరి అందరి వ్యాలెట్ల వెనకాల లెక్కలు కూడా నడుస్తున్నాయని చెప్తున్నాడు. ప్రపంచ ఆర్థిక సమస్యలను మరి మీరందరూ ఉడికించబోతున్నారు అంటే ఇందరి సహకారంతో మారబోతుందని అర్థం. ఖచ్చితంగా ప్రపంచాన్ని ఫౌండర్స్ మార్చబోతున్నారు అని అర్థం. దానిలో తగినంత అభ్యాసాన్ని ఉంచడానికి సిద్ధంగా ఉండండి ఫౌండర్స్ అని మరి క్రిస్ జాన్సన్ సారు చాలా చక్కగా, చాలా మరి ఆశాజనకంగా చెప్పారు. అర్థం చేసుకోండి. తర్వాత ముఖ్యంగా మనం చివరిగా మాట్లాడాలి ఏంటంటే 25వ తేదీ అంటే రేపటి మరి క్రిస్ జాన్సన్ సార్ షెడ్యూల్ ఎలా ఉంటుందంటే, రేపు సాయంత్రం 6:30కు న్యూ బిగినింగ్స్, బోల్డ్ మూవ్స్, కొత్త ప్రారంభాలు ఉండబోతున్నాయి. సాహసోపేతమైన కదలికలు రాబోతున్నాయి.
దీన్ని బట్టి అర్థం చేసుకోండి, కొత్త ప్రారంభాలు ఉండబోతున్నాయి. ఏ దాంట్లో కొత్త ప్రారంభాలు? మనకు వచ్చే కొత్త విధానం కావచ్చు, ఆ కొత్త సైట్ కావచ్చు, అందులో కేవైసీ కానీ, మన పెండింగ్ విత్డ్రాల్ కానీ, మన వచ్చే ఒక చిన్న బోనస్ అమౌంట్ కానీ, అదేవిధంగా నెక్స్ట్ పబ్లిక్ లాంచ్, ఇవన్నీ కొత్త ప్రారంభాలే, అవి జరగబోతున్నాయి. బోల్డ్ మూవ్స్ అంటే ఇక్కడ సాహసోపేతమైన కదలికలు జరగబోతున్నాయి. యాస్ గారు ఏదైతే కంపెనీ మరి ముందుకెళ్ళాలో అలాంటి ఆలోచనతో ముందడుగు వేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఫౌండర్ సపోర్ట్ ఇవ్వండి యాస్ గారికి, కంపెనీకి అడుగుజాడల్లో నడవండి. అందరినీ విజయ తీరాలకు చేర్చాడు ఒక్కడే. ఇన్ని లక్షల మందిని ఒక్కడే మరి ఇంత దగ్గరగా తీసుకొచ్చాడు. ఇంకా గెలుపు అందుకోవడమే తరువాయి. కాబట్టి కంపెనీని, యాస్ గారిని ఎక్కడ అనుమానాలు పడకండి, విమర్శలు చేయకండి. దయచేసి చెప్తున్నా ప్రతి ఒక్కరికి, మీరు ఒక రియల్ లీడర్ అంటే ఎప్పటికీ కంపెనీకి సపోర్ట్ ఇవ్వండి. మీకు ఒక రియల్ లీడర్, రియల్ ఫౌండర్ అంటే ఎస్ అర్థం చేసుకోండి. కంపెనీ ఏం జరిగిందో ఇన్ని రోజులు వదిలేయండి, సమయం గడిచిపోయింది. కంపెనీ పరంగా మరి ఇబ్బందులు, అప్డేట్లో, ఇంకా లేటెస్ట్ వర్షన్లో దానికి తగినట్లు అన్నీ సిద్ధమయ్యాయి. ప్రజెంటు యాస్ గారి ప్లాను పర్ఫెక్ట్గా ఉంది. కాబట్టి మరి మన కంపెనీ ఆ దారిని అర్థం చేసుకోండి. అది ఏ విధానం అనేది యాస్ గారు క్లియర్గా ఆయన మైండ్ సెట్లో ఉంటుంది. మరి బాధ్యతలను తనొక్కడే భుజాన మోస్తూ మరి అందరినీ ఆర్థికంగా ప్రయోజకులు చేయబోతున్నాడంటే ఆయన గారు ఏం చెప్పినా మనం ఫాలో అవ్వలేమా? కాబట్టి ప్రతి ఒక్కరు ఆ విధంగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, ముఖ్యంగా నెగిటివ్ వాళ్ళని ఎక్కడెక్కడ తుంచేయండి. ఈ విధంగా నేను అయితే మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫౌండర్స్ చాలా దగ్గరలో ఉన్నాము, గెలవబోతున్నాము. ఈ మంత్ చివరిలోపు ఒక బోనస్ పేమెంట్ రాబోతుంది. ఎస్, ఇలానే ఉందాం పాజిటివ్గా మనం. We are in it win it. Jai onpassive, Jai ashmufare sir.